హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము అన్నీ కూడా ఆఫర్స్ అండి, అన్నీ కూడా ఆఫర్ రేట్లు. ఒక్కొక్క ప్రైస్ చూసి మత్తిపోయిద్ది మీకు, అంత బెస్ట్ ప్రైస్ ఇస్తానండి. మత్తిపోయే best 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 deals అన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు వీడియో ఫుల్గా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ని. కంపల్సరీ కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ అనేది రాయాలండి. మత్తిపోయే శారీస్ ఇవన్నీ కూడా. ప్యూర్ జార్జెట్ చికెన్ కారీ బ్లౌజ్ వస్తుంది, శారీ వస్తుంది, డ్యామేజ్ ఏం రాదు, మిస్ప్రింట్ రాదు, మిస్టేక్ రాదు, ఏం రాదండి. చాలా బాగుంటుంది శారీ. కాస్ట్ 1000 రూపాయలు, 1000 rupees madam, only just 1000 rupees. 1000 రూపాయలు, అరే 1000 రూపాయలు రా, ఓన్లీ జస్ట్ 1000 రూపీస్ madam.
ఓకే.
ఒక్క పీస్ కూడా మిగలదు, 1 అవర్లో with in stock sold out అయిపోయింది. ఓ 20 శారీసే, అన్నీ కూడా ఆఫర్సే, అన్ని ఆఫర్స్లో ఇస్తున్న శారీ. ఇది కూడా అంతే, రెడ్ కలర్, డ్యామేజ్ మిస్ప్రింట్ ఏం లేదు, హైట్ బాగానే వచ్చింది, 1000 రూపీస్. ఈ శారీ 2500 రూపాయలకి మేము అమ్మింది. ప్యూర్ మజ్లిన్, సైడ్ టజిల్స్ చూసారా, బ్రాండెడ్ శారీ ఇది, ప్యూర్ డోలా. కాకపోతే బ్లౌజ్ రాలా, దీనికి మ్యాచింగ్ బ్లౌజ్ ఇవ్వడానికి మ్యాచింగ్ కూడా లేదు. ఇన్ కేస్ ఉంటే కనుక సెట్ చేసిస్తాను, చాలా బాగుంటుంది. మోస్ట్లీ రాదు. 1000 రూపీస్, డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు, ఏం లేదు, బ్లౌజ్ ఒకటి మిస్సింగ్, 2500 అది. అది మీరు నమ్మండి నమ్మకపోండి ఏదైనా కానీ. ప్యూర్ ఇక్తారాలో వచ్చింది ఇది, ప్యూర్ డోలా శారీ. ఇది కూడా అంతే అండి, చాలా చాలా రేట్ తక్కువ, 1500కి ఇచ్చేస్తున్నాం. ప్యూర్ డోలా 1500. డిజైన్ చాలా బాగా వస్తుంది, ఇక్కడ దాకా పళ్ళు వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ వస్తుంది. ప్యూర్ డోలా శారీ వచ్చిన తర్వాత ఐరన్ చేయించుకోండి. ఇది మనకి బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ జాలు, కేవలం 1500 రూపాయలు శారీ కాస్ట్. 1500కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది, 1500. ఇది కూడా 1500, జరీకోట 1500, జరీకోట 1500. డ్యామేజ్ లేదు, మిస్ప్రింట్ లేదు, మిస్టేక్ లేదు, ఏం లేదు. ఇన్ కేస్ వస్తే అడ్జస్ట్ అవ్వాలి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. Single piece, last and final piece. Zarikota 1500. Pure mashru gaji 1500. Borderless sari, crossed leheriya అయితే వచ్చింది, చాలా బాగుంటుంది శారీ. బ్లౌజు శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. కలర్ వచ్చేటప్పటికి పింక్, టమాటా పింక్లో డార్క్ షేడ్, 1500, కేవలం 1500, కేవలం 1500. అసలు మత్తిపోయే రేట్లు అండి, మత్తిపోయే రేట్లు. ప్యూర్ టిష్యూ, ప్యూర్ టిష్యూ, ఇదిగోండి ప్యూర్ టిష్యూ, ప్యూర్ టిష్యూ 2000 రూపాయల శారీ, 1500, కేవలం 1500 రూపాయలు మేడం శారీ కాస్ట్. 1500 మేడం ఈ sari price, 1500, 1500, 1500. Next madam pure tissue, blouse రాలేదు, బ్లౌజ్ ఏదన్నా ఉంటే కనుక పేరప్ చేస్తాం, లేకపోతే లేదు, బ్లౌజ్ లేదనే తీసుకోండి. శారీ వస్తుంది, లైట్ వెయిట్, 200 గ్రామ్స్ కూడా లేదు. 1500, 2000 రూపాయల శారీ, 1500. మేము 2000 పెట్టామంటే బయట 4000 లేదా ఆ శారీ లేదు, 4000 నుంచి 5000. Tussar georgette, pure tussar georgette, 5000 రూపాయల శారీ మేడం. మేము 2500 అమ్మాము. ఈ శారీ ప్రైస్ అక్షరాల 1500, ఇందులో ఆర్గాంజా వస్తుంది. ఇది ఆర్గాంజా మేడం, ఫ్యాబ్రిక్ ఆర్గాంజా. కేవలం ఈ శారీ ప్రైస్ 1500. క్లోజ్ చేసేస్తాను. ప్యూర్ యోలాస్ పైతిని డోలా 1500. ఇది కూడా అంతే, 1500. శారీ మొత్తం కూడా ఇది. బ్లౌజు హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. మంచి శారీ అండి. అన్ని ఆఫర్లే, అన్ని ఆఫర్ రేట్లు ఇచ్చేస్తున్న శారీస్. 1500కి ఇచ్చేసాము, ఓకేనా? 1500. ఇక్కడ నుంచి మీకు 1800 అండి. 2500 రూపాయల శారీస్ అన్ని కూడా 1800. Pure tissue, mashru tissue, self design, figure design, non figure design. కనిపిస్తుందా క్లియర్గా? ఫోటో కొట్టు, ప్రతిదీ ఫోటో కొట్టేసేసుకో. చాలా మంచి పీస్ అండి శారీ మొత్తం ఇది. డ్యామేజ్, మిస్ప్రింట్, మిస్టేక్ ఏం రాలేదు. 1800, 1800 పడుతుంది ఈ శారీ కాస్ట్, 1800. నచ్చితే ఫోటో పెట్టేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి. ప్యూర్ మేడం శారీ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. Pure handloom dola scallop cut work, literally 4+ range sari. ఎంత బాగుందో చూడండి. Only red colour sari, cut work design చాలా బాగుంది శారీ. రెడ్ కలర్ శారీ ఎంత బాగుందో. బుట్టా బ్లౌజు, శారీ మొత్తం కట్ వర్క్, లాస్ట్ వరకు కట్ వర్క్. 1800, 1800, 1800. Next madam mashru tissue, pure mashru, sorry mashru gaji, mashru gaji 25 sari 1800, 1800 అండి. వీడియోలో, లైవ్లో అన్నిట్లో ఆఫర్లు ఇస్తున్నాము, తీసేసుకోండి. 1800, 1800 మేడం శారీ. డ్యామేజ్ ఏం లేవు, మంచియే మంచియే పెడుతున్నాం అంతే. నెక్స్ట్ ఇది చూడండి, 1800 టిష్యూ, ప్యూర్ టిష్యూ రంకాట్ borderless sari, pure tissue రంకాట్ borderless sari, blouse running, హ్యాండ్కి ఇలా బార్డర్, శారీ మొత్తం కూడా ఇది చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్, డ్యామేజ్ లేదు. 1800. తెలుసుగా 25 అమ్మింది. మీరు కట్ వర్క్ చేయించుకుంటేనే 1000 రూపాయలు అయింది శారీకి. మినిమం 200, హోల్సేల్గా తీసుకుంటేనే 200 పడిద్ది మీటర్. కట్ వర్క్ చూడండి, ప్యూర్ డోలా, ఆల్ ఓవర్ జాలు, పెసర గ్రీను కనిపిస్తుందా? చాలా బాగుంది కట్ వర్క్ మొత్తం శారీ అంతా కట్ వర్క్, 9 మీటర్ల కట్ వర్క్ వచ్చింది. పళ్ళు, బ్లౌజు అంతా బాగుంది. దీనికి కాంట్రాస్ట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. లాస్ట్ వరకు డిజైన్ వచ్చింది. 1800, 1800. టస్సర్ జార్జెట్ 1800, 2500ది మామూలు పీస్ కాదండి, ప్యూర్ టస్సర్ జార్జెట్. చూడండి ఎంత బాగుందో శారీ, ప్యూర్ టస్సర్ జార్జెట్ 1800, 1800. ఫస్ట్ ఫస్ట్ టస్సర్ జార్జెట్స్ అని పెట్టింది ఇది మనమే. ఈ కలెక్షన్ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ మిస్టేక్ ఏం లేదు. బ్రష్ మీనాకారి, ఇదంతా కూడా బ్రష్ మీనాకారితో వస్తుంది design. Clean sweep price madam, అన్ని ఆఫర్స్ 1800. బుక్ చేసేసుకోండి, వెంటనే డిస్పాచింగ్ కూడా ఇచ్చేస్తాం. ఇది చూడండి బ్రష్ మీనాకారి, బ్రష్ మీనాకారి శారీ మొత్తం కూడా ఇలా వచ్చింది. క్లోజప్ లుక్ చూసుకోండి. Total brush meenakari, total brush weaving, design కూడా చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ఇది మొత్తం శారీ అంతా ఇలా వచ్చింది. ఎంత బాగుందో చూడండి. శారీ అంతా కూడా టస్సర్ జార్జెట్ వచ్చినాక ఐరన్ చేయించుకోండి. 1800, 1800, ప్యూర్ టస్సర్ జార్జెట్. ఇవన్నీ కూడా ఆఫర్ రేట్లే. చూడండి ఎంత బాగుందో శారీ మొత్తం కూడా dual shade tussar georgette, Lux green Lux blue shade ఉంటుంది కదా, ఆ షేడ్ అనమాట. ఇదిగోండి బ్లౌజ్, శారీ మొత్తం brush meenakari, falling material, tussar georgette, 1800, 1800. Next mashru tissue brocade, mashru tissue brocade. ప్రతిదీ ఫ్యాబ్రిక్ చెప్తున్నాను, శారీ చెప్తున్నాను, క్లియర్గా వీడియో విని ఆ తర్వాతనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది కూడా అంతే 1800. కట్ వర్క్ చూడండి, పెసర గ్రీన్ డార్క్, చిలక పచ్చ పెసర గ్రీన్ డార్క్ కట్ వర్క్ చూసారా? 4000 రేంజ్ శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా. హ్యాండ్కి బార్డర్, దాంట్లో కూడా కట్ వర్క్, లాస్ట్ వరకు కట్ వర్క్, 1800 క్లోజ్. నెక్స్ట్ టస్సర్ జార్జెట్ 1800, ఇది కూడా 1800. ఇది కూడా అంతే మేడం, 1800 మేడం, 1800కి ఈ శారీ 1800, 1800 మేడం శారీ. ఎంత బాగుంటేనో చూడండి శారీ అయితే 1800, 1800 అండి. టస్సర్ జార్జెట్, టస్సర్ జార్జెట్ 1800. ఈచ్ శారీ 25, 25 నేను అమ్మానంటే డబల్ రేట్ బయట. కాంట్రాస్ట్ బ్లౌజు చూడండి, రంకాట్ ప్యాటర్న్ 1800. బిల్ రేట్లు కూడా ఉండవు మేడం, ఎంత లాస్ట్ ప్రైస్. అన్ని ఆఫర్స్, అన్నీ క్లోజ్ చేసేస్తున్నాయి ఇవన్నీ కూడా. చాలా చాలా వీడియోస్ ఇవన్నీ కూడా లేటెస్ట్ వేనండి, ఎప్పటిదో ఆఫర్లు ఇవ్వడం కాదు. ప్యూర్ ఆర్గాంజా కట్ వర్క్ చూడండి, 9 మీటర్ శారీకి కట్ వర్క్ వస్తుంది. మజ్లిన్ క్రేప్ ఆర్గాంజా అండి. దీనికి కూడా నేను బ్లౌజ్ పేరప్ చేశాను, 300 బ్లౌజ్ ఇచ్చాను. బ్లౌజ్ రాకపోతే బ్లౌజ్తో కలిపే ఈ సారీ మనం 25 సేల్ చేసాము, 1800కి ఇచ్చేస్తున్నాను, 1800 మీద ఇచ్చేస్తున్నాను. Next orange colour cut work చూడండి, 9 మీటర్ల కట్ వర్క్. కట్ వర్క్ కనిపిస్తుందారా? మొత్తం వీవింగ్ అండి, ప్యూర్ డోలా. కట్ వర్క్ కనిపిస్తుందా? Pure dola cut work, deep closeup చూపించు బార్డర్. మేడం ఇది కట్ వర్క్ అండి, 9 మీటర్ల కట్ వర్క్ వస్తుంది. మేడం ఇప్పుడు చూపించిన వాటిలో ఏట్లో రిమార్క్లు ఏం లేవు, అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకేమైనా వస్తే అడ్జస్ట్ అవడమే. ఎప్పుడైనా మేము చెప్పేది అదే మాట, ఒకటే మాట. డ్యామేజ్ అయితే డ్యామేజ్ అని మెన్షన్ చేస్తున్నాము, చిన్నవి వస్తే అడ్జస్ట్ అవ్వాలని చెప్తున్నాం. లేకుండా రావాలంటే బయట కొనుక్కోండి, మీకే తెలుస్తాయి ప్రైజెస్. చూసుకోండి, pure dola, same cut work, same price, 1800 మీద ఇచ్చేస్తున్నా. మేడం ఇది నేను 2000 అమ్ముకోగలను, అమ్ముకున్నా కూడా నాకు వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఈ శారీకి ఇలా పోగుపోయింది, ఎక్కడి నుంచి పోయింది? ప్రిల్స్లో పోయిద్దండి, మొత్తం ప్రిల్లో వచ్చింది చూడండి పోగు. చూసారుగా పోగు, అది పోగు పోయింది. మరి శారీ మొత్తం కూడా ఇది. ఓకే 1800. Next madam mashru tissue, Mashru tissue cut work 25 sari only 1800. One పీసే ఉంది. కట్ వర్కే 1000 రూపీస్ పడింది. బ్లౌజ్ మష్రూ టిష్యూ కనిపిస్తుందా? ఆరెంజ్ కలర్ మష్రూ టిష్యూ, మష్రూ కనిపిస్తుందా? మష్రూ టిష్యూ మేడం, ఫ్యాబ్రిక్ చూసుకోండి. Tussar georgette 1800. Tussar georgette madam 1800. Tussar georgette 1800 madam. Next madam tussar georgette 1800. Tussar జార్జెట్లో కూడా బ్రష్ మీనాకారి, టస్సర్ జార్జెట్లో కూడా బ్రష్ మీనాకారి. శారీ మొత్తం కూడా ఇది ఓవరాల్గా శారీ అంతా కూడా ఇలా వస్తుంది. 1800 మీద ఇస్తున్నాం. నెక్స్ట్ మేడం ఇది పైతానీ శారీ, ఇది కూడా అంతే 1800. మంచి ప్రైస్ అండి. దీని బ్లౌజ్ ఇది టిష్యూ బ్లౌజ్. శారీ మొత్తం కూడా మిడిల్లో పైతనీ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి పింక్ కలర్ కాంబినేషన్. 1800, ఇది కూడా అంతే 1800 మీద ఇచ్చేస్తాం. తీసేసుకోండి గంటెట్లా సో ప్రైస్. ఇవి మాత్రం 2000 ఫైనల్ రేట్ అండి. Because ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ డోలా రంకాట్లో వస్తుంది. 5000 మినిమం ప్రైసింగ్ ఉంటుంది. ఇది రీసెంట్గా తెప్పించిన శారీ 2500కి అమ్మాము, 2000కి ఇచ్చేస్తున్నా. 2000 మేడం ఈ శారీ ప్రైస్ మాత్రం. ఇది ఒక్క ప్రైస్ 2000. ఇది ఒక్కటేలే ఉండింది, ఇంకా లేవు, అయిపోయినాయి ఐటమ్స్ అంతా కూడా. మొత్తం పింక్ సెల్ఫ్ రంకాట్ వచ్చింది చూసారు కదా, టోటల్ రంకాట్ 2000 రూపాయలు. ఇది red and pink, orange red and pink, ఇది కూడా అంతే 2000 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి మేడం. శారీ మొత్తం కూడా ఈ కాంబినేషన్ వస్తుంది. ఇదంతా కూడా 2000 మేడం. ఈ రెండు శారీస్ 2000. ఖచ్చితంగా లైక్ కావాలి, సబ్స్క్రైబ్ కావాలి. Thank you so much. మరో గుడితో మళ్ళీ కలుద్దాం. Bye bye.